మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో బీఆర్ఎస్ నాయకులు చేపట్టిన రైతు దీక్ష ఉద్రిక్తతలకు దారితీసింది. తమ దీక్షకు పర్మిషన్ ఉన్నప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి కావాలనే దీక్షను పోలీసులతో భగ్నం చేయించారని మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మండిపడ్డారు. 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా 7,500 రూపాయలు ఏవని ప్రశ్నించారు. ఎండిన పంటలకు 25,000 నష్టపరిహారాన్ని ఇచ్చి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతుల కోసం కేసీఆర్ గారు పొలం బాట పడితే ఉప్పల్ స్టేడియంలో రేవంత్ రెడ్డి ఎంజాయ్ చేస్తున్నారని ఫైర్ అయ్యారు. రైతులతో పెట్టుకుంటే రేవంత్ గురువైన చంద్రబాబుకు పట్టిన గతే రేవంత్కి కూడా పడుతుందని హెచ్చరించారు.
ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యాసంగి సీజన్లో దాదాపు 20 లక్షల ఎకరాల వరకు పంటలు ఎండిపోయినాయి. ఎండిపోయిన ప్రతి పంటకు సంబంధించినటువంటి ప్రతి ఎకరానికి 25,000 రూపాయల చొప్పున నష్టపరిహారం, ఆ కంపెన్సేషన్ రైతు కుటుంబానికి ఇవ్వాలి. 2 లక్షల రుణమాఫీ మీరు చేస్తామని ఏదైతే మాట ఇచ్చినారో 2 లక్షల రుణమాఫీ చేయాలి. అదేవిధంగా కడుపు నిండా రైతాంగానికి 24 గంటల ఉచిత కరెంట్ ఇవ్వాలి. రైతు భరోసా కింద మీరు ఇస్తామన్న 15,000 రూపాయలు ప్రతి ఎకరానికి కౌలు రైతులతో సహా దాన్ని ఇవ్వాలి. మీరు గతంలో హామీ ఇచ్చినట్టుగా వడ్లు ప్రతి క్వింటాల్కు మద్దతు ధర మీద బోనస్ 500 రూపాయల చొప్పున చెల్లించాలి. అంతేకాకుండా వడ్ల కొనుగోలు కేంద్రాలు ఈ మధ్య రద్దు చేస్తున్నారు. గతంలో ఉన్నట్టుగానే వడ్ల కొనుగోలు కేంద్రాలను ఉంచి వడ్లు యాసంగి సీజన్కి సంబంధించి కోతలు స్టార్ట్ అయినాయి కాబట్టి వడ్లను కొనాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.